ఫ్రెండ్స్, మీరు తమ్నైల్లో చూసింది నిజమే. ఇప్పుడు మనం వెళ్ళే గుడిలో ఏదైనా కోరిక కోరుకొని 21 డేస్ ఆగితే ఆ కోరిక నెరవేరుతుంది. ఆ కోరిక ఎంత ఎంత పెద్దదైనా సరే దాంట్లో న్యాయం ఉండి నిజంగా నిజాయితీ ఉంటే 21 డేస్లో ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. సో ఆ గుడి ఏంటి, అది ఏం గుడి, ఎక్కడ అన్నది చూసేద్దాం. అది మీరు తెలుసుకోవాలంటే మీరు నాతో వచ్చేయాలి. సో స్టార్ట్ చేసే ముందు hi everyone, this is Krishna and welcome to my channel Naatho Raa. Friends, అందరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ బెల్ ఐకాన్ మాత్రం ఎవరు యాక్టివేట్ చేసుకోవట్లేదు. సో నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే వెంటనే బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ బటన్ తర్వాత, ఓకేనా? సో అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please follow our Instagram account Naatho Raa, link డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అండ్ ఆల్సో కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఏమైంది చేసేయండి, మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్గా తీసుకొస్తా, ఓకేనా? స్టార్ట్ చేసేద్దాం. Hi, going with companion. So ఈ టెంపుల్కి రీచ్ అవ్వాలంటే మనం ఫస్ట్ అయితే ఉప్పల్ మెట్రో స్టేషన్కి అయితే రీచ్ అవ్వాలి. అక్కడ నుంచి మనకి ఇది 6 km డిస్టెన్స్లో ఉందన్నమాట. సో నేను ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గరకు వచ్చి ర్యాపిడో అనేది అయితే బుక్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి జస్ట్ మనకి 107 రూపీస్ పడింది అనమాట టెంపుల్ దగ్గరికి డైరెక్ట్గా. ఫుల్ వర్షం ఉండింది. అదే మీకు డే టైంలో ఇట్లా వర్షం లేని టైంలో అయితే మీకు ఇంకా తక్కువ పడుతుంది, జస్ట్ 60-70 రూపీస్ పడుతుంది ఆటోకి డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి. అండ్ వర్షం అయితే గ్యాప్ ఇస్తలేదు, అది కూడా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. వర్షం గట్టిగా పడుతుంది ఇవాళ. అండ్ ఫ్రెండ్స్, మనమైతే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. అండ్ ఈ టెంపుల్ యొక్క అడ్రస్ వచ్చేసి శ్రీ నిమిషాంబికా దేవి టెంపుల్, శ్రీ హనుమాన్ నగర్, బోడుప్పల్, హైదరాబాద్. నేను మీకు లొకేషన్ అనేది డిస్క్రిప్షన్లో పింగ్ చేస్తాను, అక్కడ నుంచి డైరెక్ట్గా గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని వచ్చేయచ్చు. సో ఇదే టెంపుల్. వర్షం అయితే బీభత్సం కొట్టేసింది, ఫుల్ వర్షం పడింది అనమాట. అయినా సరే నేను మీకోసం వీడియో చూపించాలని చెప్పేసి టెంపుల్ని తీసుకొచ్చేస్తాను ఇక్కడికి. సో చూసేద్దాం పదండి. అండ్ ఈ టెంపుల్లోకి ఓన్లీ భారతీయ సంస్కృతి బట్టలతోనే రావాలన్నమాట లోపలికి, లైక్ ఇక్కడ ఉన్న మెన్షన్ చేసిన దాన్ని బట్టి బోర్డులో. అండ్ స్టార్టింగ్లో మీకు చెప్పినట్టు నిజంగానే ఈ గుడిలో ఏ కోరిక కోరుకున్నా అది 21 రోజుల్లో నెరవేరుతుంది. ఎస్, ఇక్కడున్న అమ్మవారి పేరు నిమిషాంబికాదేవి. ఇక్కడికి వచ్చిన నిమిషంలోనే మనం ఏదో ఏ కోరిక కోరుకున్నా సరే ఈ ధ్వజస్తంభం దగ్గర నిల్చొని మన నిమిషంలో ఏ కోరిక కోరుకున్నా సరే ఆ కోరిక అనేది 21 రోజులు నెరవేరుతుంది. కాకపోతే మనం కోరుకున్న తర్వాత 16 ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేయాలి. అండ్ నేను ఈవినింగ్ టైం వచ్చాను, మార్నింగ్ టైం చాలామంది ఇంకెక్కువ వస్తారట. అండ్ సండేస్ అయితే అసలు మీకు గ్యాప్ ఉండదు ఈ టెంపుల్లో.
అండ్ చాలామంది 108 ప్రదక్షిణలు చేస్తున్నారు. నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు నాకు తెలిసిందైతే చాలామందికి వాళ్ళు కోరుకున్నవి నెరవేరాయట. నా కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేయాల్సిందని సాంప్రదాయం ఉందన్నమాట. సో నేను కూడా ధ్వజస్తంభం దగ్గర కోరిక అనేది కోరుకున్నాను. 16 ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేశాను. నేను వచ్చినప్పుడు కూడా చాలామంది చేస్తున్నారు 16 ప్రదక్షిణలు. సో మీరు కూడా మిస్ అవ్వకండి, ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఉండే నిమిషాంబిక దేవి పార్వతీదేవి యొక్క స్వరూపం అన్నమాట. అసలు నిమిషాంబిక అనే పేరు అర్థం ఏంటంటే, నిమిష అంటే ఒక్క నిమిషం, అంబిక అంటే దేవి పార్వతి ఆర్ దైవమాత. కాబట్టి నిమిషాంబిక అనగా ఒక నిమిషంలో భక్తుల కోరికలు తీర్చే అమ్మవారు అని అర్థం. అసలు అమ్మవారికి ఈ పేరు ఎలా వచ్చిందంటే, పురాణాల ప్రకారం శుంభ అనే రాక్షసుడు యజ్ఞాలను భంగపెట్టి ఋషులను బాధించేవాడు అనమాట. సో ఆ సమయంలో ఆ ఋషులు శివుడిని ప్రార్థించారు. శివుడు పార్వతీదేవిని ఆ రాక్షసుని నాశనం చేయమని కోరాడనమాట. అమ్మవారు తక్షణమే ప్రకటించి ఒక నిమిషంలో రాక్షసుని సంహరించారు. అందుకే ఆమెకు నిమిషాంబిక అనే పేరు వచ్చింది. అంటే ఒక నిమిషంలో రక్షించే తల్లి అని అర్థం. ఇదిగోండి మన నిమిషాంబికా దేవి అమ్మవారు. అండ్ ఇక్కడ మనకి నిమిషాంబికా దేవితో పాటు వినాయకుడు, శ్రీరాముల వారు, సాయిబాబా, శివుడు, హనుమంతుడు కూడా ఉంటారు ఈ టెంపుల్లో. అండ్ ఫ్రెండ్స్, టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. ప్రదక్షిణలు చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇంకా టైం గడిచే కొద్దీ భక్తుల రద్దీ అయితే పెరిగిపోతుంది. అండ్ ఈ దసరా వస్తుంది కదా, ఈ నవరాత్రుల్లో ఇంకా ఎక్కువ ఉంటుంది భక్తుల రద్దీ.
అండ్ ఫ్రెండ్స్, ఈ నవరాత్రులు 22వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. 22వ తారీఖు నుంచి ప్రతిరోజు అమ్మవారిది ఒక ప్రత్యేక అలంకరణ ఉంటుంది. ఆ డీటెయిల్స్ అన్ని ఈ పాంప్లెట్లో ఉన్నాయి. ఇక్కడ నేను ఆ టెంపుల్లో తీసుకున్నాను అనమాట, ఇచ్చారు. దీంట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ప్రదక్షిణల సమయంలో ఏ రోజు ఏ అలంకరణ చేస్తారు, ప్లస్ అన్నదానం ఏ రోజు 26వ తారీఖు అన్నదానం అనేది జరుగుతుంది ఇక్కడ. సో ఆ డీటెయిల్స్ అన్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు పాస్ చేసి ఒకసారి చూసుకోండి. ఇవే ఆ డీటెయిల్స్. అండ్ ఫ్రెండ్స్, ఈ టెంపుల్కి దూర ప్రాంతాల నుంచి కూడా జనాలు అయితే వస్తున్నారు. ఇక్కడ కొంతమంది భక్తులు చెప్తున్నారు 21 రోజుల్లో కోరిక తీరుతుంది, మరి కొంతమందికి అయితే 21 నిమిషాల్లో కూడా కోరిక తీరుతుందని అనుభవం ఉందట. అండ్ ఫ్రెండ్స్, ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ మార్నింగ్ 6 AM నుంచి 12:30 PM వరకు అండ్ ఈవినింగ్ 5:30 PM నుంచి 8:30 PM వరకు. అండ్ ప్రదక్షిణల టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 AM నుంచి 9 AM వరకు, అంటే 6 గంటల నుంచి పొద్దున్న 9 గంటల వరకు, అండ్ మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 వరకు. కానీ మీరు తర్వాత 5 తర్వాత కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our YouTube channel Naatho Raa. ఇలాంటి కంటెంట్ మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ అనేది ఆన్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత అప్పుడు మేము ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అనేది అయితే వస్తుంది.